భార్యకు భర్త ఉండాలని దేవుడు నియమ నిబంధనలు పెట్టి మీరంతా తల్లిదండ్రులకు లోబడండి, నాయకుడికి లోబడండి, పెద్దలకు లోబడండి, తల్లిదండ్రులను ప్రేమించండి, ఇవంతా దేవుడు చెప్పుకుంటూ వస్తే నా ఇష్టం వచ్చినట్టుగా నేను బ్రతుకుతాను, నా ఇష్టం వచ్చినట్టుగా నేను బ్రతుకుతానని ఎవడి ఇష్టం వచ్చినట్టుగా వాడు బ్రతికితే, అందుకే ఈరోజు సమాజం ఇలాంటి పరిస్థితికి వెళ్ళిపోయింది. అందుకే స్వేచ్ఛానుసారుడు అంటే నీకు స్వేచ్ఛ ఉంది కదా అని నీ ఇష్టం వచ్చినట్టుగా వినియోగించకూడదండి. మనకి మనకు దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ మనకు రాజ్యాంగం రాసిన తర్వాత మనకి రైట్స్ ఉన్నాయి. ఫండమెంటల్ రైట్స్ అన్నప్పుడు వాక్ స్వాతంత్రం ఉంది దాంట్లో. అంటే నువ్వు నీ నీ స్వేచ్ఛతో నువ్వు మాట్లాడవచ్చు. అలాగని ఆ మాట్లాడేదానికి ఏముందో తెలుసండి, there are limits. అంటే నా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతానని ఆయన్ని ఈయన్ని తిడతానని అనుకోండి, తీసుకెళ్ళి కేసు లోపల వేస్తారు. మరలా ఏమంటే నాకు స్వేచ్ఛ ఉందండి, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడ. నీకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం ఉంది, ఎవరి వరకుని? ఎదుటివాడిని అవమానించనంత వరకు, ఎదుటివాడిని బాధ పెట్టనంత వరకు, ఎదుటివారి గురించి నువ్వు తప్పు చెప్పనంత వరకు. కానీ నీ లిమిట్స్ నీలోనే ఉండాలి. అలాగే దేవుడు ఈరోజు మనిషికి స్వేచ్ఛనిచ్చాడు అంటే ఈ స్వేచ్ఛను ఉపయోగించుకుని నీ ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతావని కాదు, దైవ చిత్తాన్ని నెరవేర్చేవాడిగా బ్రతుకుతావని. ఏమంటే దేవుడు యోసేపుకు ఒక స్వేచ్ఛనిస్తే పోతీపర దగ్గర రా పనిచేస్తున్నటువంటి వాడు ఉంటే పోతీపర కూడా ఇతనికి రాజంతటి వాడుగా చేసేటువంటి అధికారం ఇస్తే తన భార్యకు లోబడకుండా తన నుంచి తప్పించుకున్నాడు అంటే దాని అర్థం ఏంటంటే తనకున్నటువంటి స్వేచ్ఛను ఏం చేయలేదు, దుర్వినియోగం.